నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. ఢిల్లీని మించి మతులు పోగొడుతోంది రాష్ట్రంలో వైకాపా ఐదేళ్ల పాలనలో చోటు చేసుకున్న మద్యం కుంభకోణం. అక్రమాలు నిజం, ముడుపులు నిజం, బెదిరింపులు వాస్తవం, నాసిరకం జే బ్రాండ్లతో ప్రజల ప్రాణాలు తోడేసింది వాస్తవం. సిట్ దర్యాప్తు, అరెస్టులు, రిమాండ్ రిపోర్ట్లు, కోర్టు తీర్పులు కూడా అదే చెబుతున్నాయి. అయితే ఈ కేసులో ప్రతి మూలం వైసీపీ, జగన్ చుట్టే తిరుగుతున్నాయి. ముడుపుల మూటలన్నీ తాడేపల్లికే చేరినట్లు ఆరోపణలు చిక్కబడుతున్న తరుణంలో కీలక ప్రశ్నలకు సమాధానాలు ఎక్కడ? మద్యం స్కామ్ ఏ లింక్ లాగినా వైసీపీ తలలే ఎందుకు బయటకొస్తున్నాయి? నిందితులకు ముందస్తు బెయిల్ ఇవ్వడానికి కూడా సుప్రీంకోర్టు ఎందుకు ఒప్పుకోవటం లేదు? ఈడీ రంగంలోకి దిగడంతో ఈ కేసులో నెక్స్ట్ ఏం జరగబోతోంది? సిట్ రిపోర్ట్లో పేర్కొన్న గత ప్రభుత్వంలో తప్పు చేసిన పెద్ద తలకాయలు ఎవరు? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు ముప్పాళ్ల సుబ్బారావు, సీనియర్ న్యాయవాది, రాజమహేంద్రవరం నుంచి, లంకా దినకర్, 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్, విజయవాడ నుంచి. ముందుగా ముప్పాళ్ల గారు, దేశంలోని పాపులర్ మద్యం బ్రాండ్లను జగన్ ప్రభుత్వం బెదిరించింది, తరిమేసింది, ఉన్నవాటిని లాగేసుకుంది, వాటిని నామమాత్రం చేసి అంతకంటే ఎక్కువ ధరలకు తాము లంచాలు తీసుకున్న కంపెనీలను తెరపైకి తెచ్చిన విధానం ఎలాంటిది, కాస్త వివరించండి.
ఇక్కడ ఒకటండి, ఏదైతే దేశవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో మద్యానికి సంబంధించి, ఆ బ్రాండ్ సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు కూడా ఆనాటి ప్రభుత్వం డిమాండ్ చేసినంతగా మామూలు ఇవ్వటానికి సిద్ధపడదు. అంత పెద్ద మొత్తంలో డిమాండ్ చేశారు. ఎవరైతే అంత మొత్తంలో వాళ్ళ డిమాండ్ని అంగీకరించకుండా ఉన్నారో వాళ్ళని పక్కన పెట్టి ఈ రాష్ట్రం నుంచి తొలగించేసి వేరే వాళ్ళకు అనుకూలంగా ఉండేవాడి చీఫ్ లిక్కర్ తయారు చేసి అదే పాపులర్ బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇమిటేట్ చేస్తూ బ్రాండులు తయారు చేసి 30% నుంచి 150% వరకు రేట్లు పెంచి విపరీతంగా దోచుకున్నారనేది వాస్తవం. అంతేకాకుండా సిట్ యొక్క ప్రత్యేకమైన దర్యాప్తులో తేలింది దాదాపుగా 99,000 పైచిలుకు మద్యాన్ని ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాల కాలంలో అమ్మితే ఒక్క 615 కోట్లు సుమారు మాత్రమే డిజిటల్ రూపేణా అమ్మకాలు జరిగినాయి. మిగతా సొమ్మంతా కూడా 98 కోట్ల రూపాయల పైగా 98,000 కోట్ల రూపాయల పైగా క్యాష్ నగదు రూపేణా కొనుగోలు జరిగినాయి. అంటే ఎంత కుంభకోణం జరిగిందో మనకు అర్థమైపోతూ ఉంది. ఇక్కడ ఒకటేంటంటే చాలా స్పష్టంగా వాళ్ళు పెట్టిన దాంట్లో చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఎందుకంటే 2018-19 సంవత్సరాల్లో ఏదైతే బ్రాందీ 227 లక్షల యూనిట్లు అమ్మకాలు జరిగితే 2023-24లో జస్ట్ 5 లక్షలు మాత్రమే యూనిట్స్ అమ్మకాలు జరిగినాయి. అంటే విస్కీ బ్రాండ్కి వచ్చేటప్పటికి 2018-19లో 20 లక్షల యూనిట్స్ జరిగితే 2023-24 జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 7 యూనిట్స్ మాత్రమే జరిగినాయి. అంతేకాకుండా ఫేమస్ బీర్ బ్రాండ్స్ 2018-19 చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో 1 కోటి యూనిట్స్ అమ్మితే జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో 2023-24లో 11.8 లక్షల యూనిట్స్ మాత్రమే అమ్మాయి. అంటే విదేశీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో పాపులర్ బ్రాండ్స్ని అలౌ చేస్తే ఎక్కువ అమ్మినాయి. కానీ అదే పేరుతో ఇమిటేట్ చేస్తూ ప్రజల ఆరోగ్యానికి హానికరంగా తలపెట్టేటువంటి మద్యాన్ని చేసి దాని మీద వారు కోరిన విధంగా పర్సంటేజీలు ఇస్తే, అలానే వాళ్ళు కోరిన విధంగా డిజిటల్ సిస్టమ్ కాకుండా మామూలుగా చేసుకొని నెలకి 50-60 వేల కోట్ల 60 కోట్ల రూపాయలు నెలకి ప్రధానమైన వ్యక్తికి పంపించేటువంటి పరిస్థితి ఉత్పన్నమైతే ఈ ఎవరైతే బ్రాండ్లు ఎవరైతే ఉన్నారో పాపులర్ బ్రాండ్స్ వాళ్ళందరూ కూడా తోలేశారు ఈ రాష్ట్రం నుంచి. ఎవరైతే ఈ చెప్పు చేతుల్లో అదుబాచంలో వీళ్ళు చేసేటువంటి తప్పుడు విధానాలు అక్రమాలకి అనుకూలంగా ఉన్నారో వాళ్ళని ఈ రాష్ట్రంలో ఉంచి విచ్చలవిడిగా దోచుకున్నారు, దాచుకున్నారు.
రైట్,
తద్వారా ప్రజల ఆరోగ్యాలను కూడా క్షీణించే విధంగా చేశారనేది నిర్వివాదాంశం అండి.
ఓకే. దినకర్ గారు, ఏపీలో జగన్ సీఎంగా ఉన్నప్పుడు అమ్మిన మద్యం కంపెనీలకు అనుమతులు రావటం వెనుక జరిగిన తతంగం ఏంటి?
అనుమతులు రావటం అనే దానికి సంబంధించినటువంటి అంశం ఏదైతే మద్యంకి సంబంధించి అప్పటికే ఉత్పత్తి చేస్తున్నటువంటి సంస్థలకి సంబంధించి బెదిరించి చెప్పు చేతుల్లోకి తెచ్చుకున్నటువంటి విధానము, అలాగే విచ్చలవిడిగా వారు అనుకున్నటువంటి విధంగా కంపెనీలని ఏర్పాటు చేసి ఆ కంపెనీల ద్వారా మద్యాన్ని సేకరించేటటువంటి దానికి ఇచ్చినటువంటి అస్మదీయులకు ఇచ్చినటువంటి అనుమతులు, అసలు తయారు చేయకుండా మద్యం ఉత్పత్తి చేయకుండానే కంపెనీలు పెట్టి తయారు చేసినట్టుగా చూపించి వేరే వేరే చోట తయారు చేసి వాటిని మార్కెట్ చేసినటువంటి విధానము, ఇట్లా అనేక రకాలుగా అస్మదీయుల మాటన పర్సంటేజీలు, అలాగే ఒక్కొక్క కేసుకి ఎవరైతే వారు నిర్ణయించినటువంటి అవినీతి సొమ్ము ముట్ట చెబుతారో వారికి ఈ యొక్క అనుమతులు ఇచ్చేటటువంటి విధంగా, దాని మద్యం నాణ్యత ఏముంది అనేటటువంటి అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకోకుండా మద్యాన్ని నిషేధిస్తానని చెప్పి అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన తర్వాత మద్య నిషేధం అనేటటువంటి పదాన్నే నిషేధించి విచ్చలవిడిగా మద్యం వ్యాపారం మాత్రమే వ్యాపారము. ఒక రకంగా చెప్పాలంటే ఈ రాష్ట్రానికి ఏ అన్నా వ్యాపార వృద్ధి 2019-24 మధ్య జరిగిందంటే మద్యం వ్యాపారం తప్పితే వేరే వ్యాపారస్తులు రాష్ట్రానికి వచ్చేటటువంటి పరిస్థితి కూడా లేదు. ఆ మద్యం వ్యాపారం కూడా ఎవరైతే తన అనునయులు, తన అస్మదీయులు ఏ రోజుకు ఆ రోజు ఆ పర్సంటేజ్ ఏదైతే ఉందో వారు నిర్ణయించినటువంటి ఆ పర్సంటేజ్ ప్రకారం వారి ఇంటికి ఆ డబ్బుని ముట్ట చెప్పేటటువంటి వారికి మాత్రమే ఆ యొక్క అనుమతులు ఇవ్వడం. ఒకసారి ఉదాహరణకి చూడండి, ఒంగోలులో పార్లమెంటు సభ్యుడిగా వైసీపీకి 2019-24 మధ్యన మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు వ్యవహరించారు. అది జగన్మోహన్ రెడ్డి పార్టీలోనే వారు ఉన్నారు ఆ సమయంలో. కానీ ఎప్పుడో అనతిగా వారు మద్యం వ్యాపారంలో ప్రొడక్షన్లో ఉన్నారు. వారికి సంబంధించి ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టేటటువంటి పరిస్థితి, సొంత పార్టీ అనేటటువంటి పరిస్థితి కాదు, తెలిసినటువంటి వాళ్ళు అనేటువంటి పరిస్థితి కాదు. ఏ విధంగా వ్యాపారం జరిగింది మద్యం వ్యాపారం అని అంటే, ఎవరైతే వారికి కోరుకున్నటువంటి విధంగా కోరుకున్నటువంటి పర్సంటేజ్ ప్రకారం కేసు కింత అని చెప్పి ఎవరైతే ఇస్తారో ఆ కంపెనీలకు మాత్రమే అనుమతులు. మనం చూసాం మద్రాసులో నుంచి, అలాగే అన్నమయ్య జిల్లా దగ్గర నుంచి వరుసగా ఇక్కడ నెల్లూరు జిల్లా దగ్గర నుంచి వివిధ ప్రాంతాల్లో కొత్త కొత్త కంపెనీలు కొత్త కొత్త బ్రాండ్లతోటి గతంలో ఎప్పుడూ కూడా చూడనటువంటిది, ఎవరూ కూడా అర్థం కానటువంటి బ్రాండ్లను తీసుకువచ్చి వాటి ద్వారా మార్కెటింగ్ చేసుకొని ప్రజల సొమ్ముని దోచుకోవటం. రెండోది ఆరోగ్యాన్ని కూడా, ప్రజల ఆరోగ్యం ఈరోజు దెబ్బతింటానికి మూల కారణం. ఎందుకంటే ఎవరైతే ఆ వ్యాపారానికి అనుమతులు ఇవ్వడానికి అర్హం కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ అనుమతులు ఇవ్వడం ద్వారా కేవలం డబ్బు దోచుకోవాలి అనేటటువంటి ఒక ఉద్దేశంతో అనుమతులు ఇచ్చారు.
రైట్ అండి.
దానివల్ల ఈ యొక్క ఇబ్బంది కలిగింది.
ఓకే
ప్రజల ఆరోగ్యము దెబ్బతినింది, ప్రజల జేబులకి చిల్లు పడినటువంటి పరిస్థితి, ఈ ఖజానా ప్రభుత్వ ఖజానాకి చిల్లుబడింది. డబ్బు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారు వారి అన్యులకి ఈ యొక్క మద్యం ద్వారా, ఈ కంపెనీల ద్వారా వారి జేబులు నిండినటువంటి పరిస్థితి స్పష్టంగా కనపడింది.
ఓకే ముప్పాళ్ళ గారు, ఏపీలో జరిగిన మద్యం స్కామ్లో అధికారుల పాత్ర ఎలాంటిది?
ఇక్కడ చాలా స్పష్టమండి. ఈ మద్యం యొక్క పాలసీని నిర్ధారించేటప్పుడు ఎక్సైజ్ శాఖ మినిస్టరు పాత్ర ఏమీ లేదు, ఆయనకి తెలియదు కూడా పాపం. ఎక్సైజ్ శాఖతో సంబంధం ఉన్న ఎండి వాసుదేవరెడ్డి లాంటి వాళ్ళు, లేకపోతే సత్యప్రసాద్ లాంటి వాళ్ళుతో పాటుగా ఆ ఎక్సైజ్ శాఖతో సంబంధం లేనటువంటి మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, కేసిరెడ్డి, అలాగనే సత్యప్రసాద్ ఉన్నాడు, అలాగే చాణక్య అనే అతను, అలానే ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, అలాగే బాలాజీ గోవిందప్ప, వీళ్ళందరూ కూడా దాంట్లో పాత్ర వహించారు పాలసీ నిర్ధారించేటప్పుడు అని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతోంది. అయితే ధనుంజయ రెడ్డి అలానే కృష్ణమోహన్ రెడ్డి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి కుడి ఎడమలుగా ఉన్నారో వాళ్ళ కనుసన్నల్లోనూ, అలాగనే భారతీరెడ్డి గారి యొక్క ఆర్థిక వ్యవహారాలని Chartered అకౌంటెంట్గా అనేక సంవత్సరాలుగా చూస్తున్నటువంటి బాలాజీ గోవిందప్ప వీళ్ళ యొక్క కనుసన్నల్లో జరిగిందని చెప్పేసి నిర్ధారణ అవుతోంది.
Yes.
ఇక్కడ ఒకటి స్పష్టమండి, ఆల్రెడీ ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి సుప్రీంకోర్టుకు వెళ్ళినప్పుడు చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు చెప్పింది, ఇది ఆర్థిక నేరాలకు సంబంధించిన అంశము, దీంట్లో కోట్లాది రూపాయల యొక్క అవినీతి కుంభకోణాలు, అక్రమాలు, దీంట్లో ఆర్థిక నేరాలు ఇమిడి ఉన్నాయి, కాబట్టి దీంట్లో మేము బెయిల్ ఇవ్వటం సాధ్యం కాదు, హైకోర్టు ఇచ్చిన తీర్పు కరెక్టే అని చెప్పేసి చెప్పింది. దాని ప్రకారం వాళ్ళు వచ్చారు, విచారణకు వచ్చారు. విచారణ సమయంలోనే ఆ తీర్పు వచ్చింది కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేశారు, రిమాండ్కి ఇచ్చారు.
ఓకే. Right.
అలానే కేసీఆర్ విజయసాయిరెడ్డి చాలా స్పష్టంగా చెప్పాడు, మేము మా ఇంట్లోనూ ఇతర ప్రాంతాల్లో ప్రైవేటు స్థలాల్లో కూర్చొని పాలసీ నిర్ధారణ చేశాము అని చెప్పేసి అని. పాలసీ నిర్ధారణ చేసిన వ్యక్తులు స్పష్టంగా ఆయనే చెప్పాడు, సగం బట్టలు ఇప్పాను, ఇంకా సగం బట్టలు ఇప్పుతా అన్నాడు.
రైట్.
దీంట్లో ఆనాటి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా అతని చెప్పు చేతల్లో ఉన్నటువంటి కుడి ఎడమలుగా ఉండి అన్నీ తానే నిర్వహిస్తున్నటువంటి ధనంజయ రెడ్డి కానీ లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి కానీ వాళ్ళు చేసే వ్యవహారాలు తెలియకుండా ఇది జరిగిందంటానికి అవకాశమే కనిపించడంలా.
Okay. Okay.
కాబట్టి రేపు సిట్ కూడా డెఫినెట్గా రేపు తాడేపల్లిలో ఉన్నటువంటి దానికి నోటీస్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టుగా కనబడతా ఉంది.
ఓకే.
కాబట్టి దీంట్లో అధికారులు తమ విధులను మర్చి, పరిధులు మర్చి పాలకులకు పాలేర్లుగా పనిచేస్తే ఇటువంటి పరిస్థితి ఉత్పన్నమవుద్ది.
Right అండి.
వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తూ ఉన్నారు, ఐఏఎస్లు ఐపీఎస్ఎల్ని అరెస్ట్ చేస్తే వాళ్ళు రావడానికి ఇతర రాష్ట్రాల నుంచి భయపడతా ఉన్నారని. ఈ రాష్ట్రంలో వందల మంది ఐపీఎస్లు ఐఏఎస్లు ఉన్నారు, ఎవరిని ఎందుకు అరెస్ట్ చేయటంలా? ఈ 5గురు 10 మంది మాత్రమే ఎందుకు వీళ్ళు చుట్టూ తిరుగుతున్నాయి? వీళ్ళు అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు కాబట్టి, ఆ యొక్క మద్యం కేసులో ప్రధాన భూమిక పోషించినారు కాబట్టి, వీళ్ళు విధి నిర్వహణ లోపానికి పాల్పడి అక్రమార్జనకు పాల్పడ్డారు కాబట్టి వీళ్ళని అరెస్ట్ చేశారు. వీళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నారు.
ఓకే.
చట్టం ముందు ఐఏఎస్లు, ఐపీఎస్లు, ముఖ్యమంత్రులు ఎవరు మినహాయింపు కాదనే విషయాన్ని వాళ్ళు గమనించాలండి.
ఓకే. దినకర్ గారు, ఢిల్లీ లిక్కర్ స్కామ్కి ఏపీలో లిక్కర్ స్కామ్కి మధ్య తేడాలేంటి?
ముఖ్యంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి మద్యం షాపులకి సంబంధించినటువంటి ఏదైతే ప్రభుత్వ పాలసీ ఉందో ఆ ప్రభుత్వ పాలసీలో రింగుగా వ్యాపారస్తులు ఏదైతే షాపులు నిర్వహించాలనుకునేటువంటి వ్యాపారస్తులు, కొంతమంది రాజకీయ నాయకులు, వీళ్ళందరూ ఒక రింగులాగా ఏర్పడి చేసినటువంటి ఒక 1000 నుంచి 1500 కోట్ల రూపాయల అవినీతికి సంబంధించినటువంటి స్కామ్ అది.
అయితే ఆంధ్రప్రదేశ్ దగ్గరికి వచ్చినప్పటికీ చాలా విస్తృతంగా ఏంటంటే మద్యం అనుమతులు తయారీ చేసేటటువంటి సంస్థలు అయితేనే వాటి అనుమతుల దగ్గర అవినీతి జరిగింది. మద్యం తయారీ చేసేటటువంటి ప్రాసెస్ ఏదైతే ఉందో అందులో అవినీతి జరిగింది. తయారీ అయిన తర్వాత ఏదైతే అమ్మకానికి జరిగేటటువంటి మధ్యలో బెవరేజ్ కార్పొరేషన్ ఉన్నటువంటి పరిస్థితి, అక్కడి నుంచి ఈ అమ్మకానికి సంబంధించినటువంటి దానిలో కూడా అవినీతి జరిగింది. ముఖ్యంగా మీరు తయారీ దగ్గర చూసినట్లయితే చూపినటువంటి ఉత్పత్తి ఒక్కొక్క మద్యం వీళ్ళు అనుకున్నటువంటి అనుమతులు ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీరు అన్వయులు అస్మదీయులు, వారు తయారు చేసిన మద్యం ఉత్పత్తి, అలాగే ఆ ఉత్పత్తిని ఏ విధంగా అయితే అమ్మకానికి బయటికి పంపించారో దాని మధ్య అంతరం స్పష్టంగా ఉంది. ఇవి ఎలా బయటకు వస్తాయి? ప్రొడక్షన్ని ఎలా మనం తీసుకోవచ్చు అంటే కరెంటు బిల్లుని మాయ చేయలేరు. కరెంటు బిల్లు ఎంత వచ్చిందో చూస్తే ఆ కరెంటు బిల్లుకి వచ్చిన సరిపడా ఉత్పత్తిని చూపించారా పుస్తకాల్లో లేదా అనేది ఒకటి దొరికిపోతుంది. ఎప్పుడైతే ఉత్పత్తిని తక్కువగా చూపించి ఆ ఉత్పత్తిని బ్లాక్ మార్కెట్లో అమ్మకాలు జరిగేటప్పుడు నగదు రూపంలో జరిగింది. ఆ నగదు రూపంలో అమ్మకాలు జరిగినప్పుడు ఈ ఉత్పత్తి జరిగినా జరగనట్టుగా చూపించి బ్లాక్ మార్కెట్లో అమ్మిన దాని మీద ఆ అమ్మకం మీద ఆయా కంపెనీల ద్వారా జనరల్గా నార్మల్గా వచ్చేటటువంటి లాభంతో పాటు ప్రభుత్వానికి చెల్లించాల్సినటువంటి ఎక్సైజ్ ఇతర పన్నులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎగవేత జరిగింది. అంటే ప్రభుత్వ ఖజానాకి రావాల్సినటువంటి సొమ్ము నేరుగా ఈ యొక్క అవినీతి చేస్తున్నటువంటి మద్య కంపెనీల ద్వారా రూటింగ్ జరిగింది. అది తేలాల్సినటువంటి అవసరం ఉంది. అది ఇంకా దాని దగ్గరికి వెళ్ళారా అనేటటువంటి దాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే నగదు లావాదేవీలు చేయటం ద్వారా వాస్తవ అమ్మకానికి అక్కడ జరిగినటువంటి అమ్మకానికి బుక్స్లో చూపించినటువంటి ట్రాన్సాక్షన్స్కి మధ్య ఉన్నటువంటి అంతరము, ఇవన్నీ కూడా వెలుగులోకి రావాల్సినటువంటి, అంటే అనుమతులు ఇచ్చే దగ్గర నుంచి, మద్యంని తయారు చేసే దగ్గర నుంచి, అదేవిధంగా నగదు లావాదేవీలు చేయటం ద్వారా ఆ షాపులకి పంపించినటువంటి మద్యము ఆ అంతరము, తయారైనటువంటి మద్యానికి షాపులకి పంపించిన అంతరము, దాంతోపాటు నగదు లావాదేవీల ద్వారా ఎంత ట్రాన్సాక్షన్ వాళ్ళు ఇచ్చినటువంటిదే లెక్క, ఎంత జరిగిందనేటువంటి వాస్తవ లెక్కలు తేరినటువంటి ఇంత విస్తృతంగా చాలా లోతుగా అడుగు అడుగున అణు అణువున ప్రతి అంశంలో కూడా అవినీతి అనేటటువంటిది ఆంధ్రప్రదేశ్ మధ్యలో 2019-24 మధ్యన వ్యాపారంలో జరిగింది.
ఓకే okay
అతిపెద్ద అవినీతి కుంభకోణం ఇందులో ఉంది.
right అండి.
ఇప్పుడు వరకు వచ్చినటువంటి లెక్కలు కూడా నాకు తెలిసి ఇంకా లోతుగా వెళ్తే ఆ లెక్కలకు సంబంధించినటువంటి అవినీతి సొమ్ము ఇంకా చాలా ఎక్కువగా బయటపడేటటువంటి అవకాశం ఉందని అనిపిస్తూ ఉంది.
ఓకే ముప్పాళ్ళ గారు, నాణ్యత లేని మద్యం వల్ల ఏపీలో అనేక మరణాలు జరిగాయి. వాటికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఒకటి, ఎక్కువ ధరకు మద్యం అమ్మితే తాగేవారు తగ్గుతారు అని జనాలను మోసపుచ్చి ఎక్కువ డబ్బులు దండుకున్నారు. ఎందుకంటే లిక్కర్ అలవాటు ఉన్నవారు మానలేరు అని జగన్ కూడా తెలిసే ఆ ప్రకటన చేశారనుకోవచ్చా?
ఇక్కడ వాస్తవం అండి, మద్యం ద్వారా అక్రమార్జన పొందాలనే ఆలోచన ఉండటం వల్లనే ఈ యొక్క తప్పుడు విధానానికి వ్యవహరించారనేది వాస్తవం. ఎంచేతంటే స్టాండర్డ్ బ్రాండ్ కాదని చీప్ లిక్కర్ ద్వారా దానికి స్టాండర్డ్ బ్రాండ్ అని చెప్పేసి ముద్ర వేయించి ప్రజలను మభ్యపెట్టి రేట్లు పెంచి అనేక మంది మరణానికి కారణమయ్యారు. జంగారెడ్డిగూడెం లాంటి దాంట్లో దాదాపుగా 27 మంది చనిపోయారు. ఇటీవలనే దాని మీద ప్రత్యేకించి ఏలూరు ఎస్పీ గారితో విచారణ జరుపుతూ ఉన్నారు. ఏదైతే ఈ అనారోగ్యం గురి కావటం లేకుంటే చనిపోవటం లాంటి సంఘటనలు ఏవైతే జరిగినాయో దీనికి ప్రభుత్వ హత్యలుగా వాటిని గుర్తించాలి మనం. ఎంచేతంటే చీప్ లిక్కర్ ద్వారా చీప్ లిక్కర్ని కంపెనీలు, షెల్ కంపెనీలు కూడా పెట్టుకొని ఉత్పత్తి చేయని కంపెనీలు కూడా ఆర్డర్స్ ఇచ్చేసి రేట్లు పెంచి ప్రజల ఆరోగ్యాన్ని పక్కన పెట్టి, ప్రజల ఆరోగ్యం మా ప్రభుత్వానికి ముఖ్యం కాదు, మాకు ఎంత సొమ్ము వస్తుంది, ఎంత అక్రమార్జన వస్తుంది, ఎన్ని కోట్ల రూపాయలు మాకు ఆదాయం వస్తుందో దాన్ని పరిగణలో చూస్తామని చేసిన సంఘటనగా దాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. రెండోది, ప్రభుత్వం ఏం చెప్తుంది, రేటు ఎక్కువ చేస్తే ఎక్కువ పెంచడం వలన తాగే వాళ్ళ సంఖ్య చనిపోతారని. జరిగింది అది కాదు, అది ఎప్పుడు జరగదు. అలవాటు పడినవాడు అది తీసుకోకుండా ఉండలేడు. కాబట్టి అప్పుడు ఇంట్లో ఉన్నటువంటి పుస్తల తాళ్ళు, లేదంటే ఇంట్లో ఉన్న వస్తువులు, లేదంటే అప్పులు చేయటం ద్వారా ఈ మద్యాన్ని సేవించి ప్రభుత్వం దోచుకోవడానికి దోహదపడింది తప్ప ఇంకోటి ఏమీ కాదని అనేది వాస్తవం. ఎందుకంటే నెలకి 50-60 కోట్ల రూపాయలు ఈ మద్యం ద్వారా వసూళ్ల రూపేణ వెళ్ళింది. కానీ సిట్ చాలా స్పష్టంగా చెప్పిందండి, ఈ 50-60 కోట్ల రూపాయలు కమిషన్ ద్వారా వచ్చినవి మాత్రమే. అది 3200 నుంచి 3500 కోట్ల వరకు. కానీ ఏదైతే జమలు లేకుండా నగదు రూపాన అలానే కొన్ని లెక్కలు లేకుండా ఈ చీఫ్ లిక్కర్ల ద్వారా ఈ యొక్క డిస్టిలరీ ద్వారా అమ్మకాలు చేశారో అది వేల కోట్లలో ఉంటుంది అని చాలా స్పష్టంగా చెప్పింది.
ఓకే
అలానే కృష్ణదేవరాయ లాంటి వాళ్ళు చెప్పారు, దుబాయ్ లాంటి ప్రాంతాలకి 200 కోట్ల రూపాయలు, 2000 కోట్ల రూపాయలు పంపించేశారు, హవాలా జరిగిందని చెప్పేసి అని. ఇక్కడ చాలా స్పష్టమండి, దోచుకోవటానికి మద్యాన్ని అది వంకగా పెట్టేసి రేట్లు 30 నుంచి 50% వరకు పెంచేసేసి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడారు. కాబట్టి వాళ్ళ మరణాలకు కానీ ఆ కుటుంబాలకు కానీ ప్రభుత్వం నష్టపరిహారం ఇచ్చి అవి ఎవరైతే దీన్ని కారకులయ్యారో వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయవలసిన అవసరం అయితే చాలా స్పష్టంగా ఉంది.
okay
ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించాలి, గత ప్రభుత్వం.
ఓకే దినకర్ గారు, డెబిట్ క్రెడిట్ కార్డులు, గూగుల్ పే, ఫోన్పే, స్కానర్లు వంటివి లేకుండా కేవలం క్యాష్ ఇస్తేనే ప్రభుత్వ దుకాణాల్లో లిక్కర్ అమ్మటం ద్వారా జగన్ ప్రభుత్వం ఎటువంటి స్కామ్ చేసింది?
ఆన్లైన్ పేమెంట్లు లేకుండా, యూపీఐ పేమెంట్లు లేకుండా, కేవలం నగదు ఆధారితంగానే ఈవెన్ ఏటీఎం కార్డులు కానీ డెబిట్ కార్డ్స్, క్రెడిట్ కార్డ్స్ని కూడా వేటిని కూడా అనుమతించకుండా కేవలం నగదు ద్వారానే ఈ యొక్క వ్యాపారాన్ని చేయాలంటాము. అది కూడా ప్రభుత్వాన్ని ఏంటంటే ఆర్గనైజ్డ్గా గతంలో షాపులు ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తే ప్రైవేటు వ్యక్తుల ద్వారా ట్రాన్సాక్షన్ జరిగినాయి అని అంటే దానికి సంబంధించి నగదు లావాదేవీలు జరపటము, వాటి ద్వారా ఆ లెక్కలన్నీ బయటపడిపోతాయని షాపుల్ని కూడా ప్రభుత్వమే నిర్వహిస్తుంది అనేటటువంటి దాన్ని తీసుకొని ఈ తతంగం మొత్తం కూడా నగదు లావాదేవీల ద్వారా చేయటం ఏదైతే ఇప్పుడు వరకు మనం అనుకున్నామో, వచ్చినటువంటి సరుకు ఏదైతే ఆ షాప్స్కి వచ్చిందో ఆ సరుకుని కూడా లెక్కలు సరిగా చూపించకపోవటం, అమ్మినటువంటి అమ్మకాల్లో ఎంత అమ్మకాలు జరిగినాయో వాటిని సప్రెస్ చేసి ఫిగర్స్ చూపించటం లెక్కల్లో, ఏదైతే నగదు ఆ వచ్చిన నగదు కూడా తిరిగి మళ్ళీ బ్యాంకుల్లో వేసే మధ్యలో సర్దుబాట్లు వాళ్ళ అవసరాలకి సర్దుబాట్లకు వాడుకోవటం, తర్వాత మళ్ళీ జమ చేయటం, అంటే విండో డ్రెస్సింగ్ అంటారు అకౌంటింగ్ సిస్టంలో. ఈ విధంగా వివిధ రకాల కోణాల్లో ఈ యొక్క మద్యం ద్వారా ఈ యొక్క అవినీతి సొమ్ముని మూటగట్టుకునేటటువంటి విధంగా ప్రయత్నాలు జరిగినాయి.
Okay okay
ఒకసారి ఈ యొక్క తతంగం మొత్తం కూడా ఈ మూలాన్ని చూస్తే ఆఫ్రికాలో మద్యం వ్యాపారం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క మొత్తం తయారీకి సంబంధించి కానీ, ఈ యొక్క నగదు నిర్వహణ విధానం కానీ, షాపుల నిర్వహణ కానీ వీటన్నిటినీ పక్కాగా చెన్నై నుంచి ప్లాన్ చేసి తాడేపల్లి ప్యాలెస్లో వాటికి సంబంధించినటువంటి transactions అన్నీ చేశారనేటటువంటి ఆరోపణలు అప్పుడు చేయటం జరిగింది.
okay
ఇవాళ సిట్ ఒక్కొక్క అంశాన్ని కూడా బయటికి తీస్తూ ఉంది, వాస్తవాన్ని బయటికి తీస్తూ ఉంది.
ఓకే. ముప్పాళ్ళ గారు, ఈ లిక్కర్ స్కామ్లో వందల కోట్ల రూపాయల బంగారం కూడా కొనుగోలు చేసినట్టు ఆధారాలతో బయటకు వచ్చింది. అదంతా ఎవరి వద్దకు వెళ్ళింది?
ఇక్కడ ఒకటండి, ఈ కిక్ బ్యాక్స్ ద్వారా అలానే ఇతర పద్ధతుల్లో అక్రమంగా సంపాదించినటువంటి కోట్లాది రూపాయలు ఆల్రెడీ షెల్ కంపెనీస్ ద్వారా రియల్ ఎస్టేట్ ఫర్మ్స్లోకి వెళ్ళిపోయినాయి. అంతేకాకుండా bullion traders, gold merchants fake GST బిల్స్తో ఈ యొక్క కొనుగోలు జరిగాయనేది స్పష్టంగా సిట్ విచారణలో స్పష్టంగా కనబడతా ఉంది. రెండోది, దీంట్లో హవాలా ద్వారా నెట్వర్క్ ద్వారా ముంబై, ఢిల్లీ, హైదరాబాద్ ప్రాంతాలకి ఈ యొక్క హవాలా ద్వారా ఈ అక్రమ మనీని తరలించారనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది. అలానే ముడి సరుకులు, వివిధ పరిశ్రమలకు కావాల్సిన ముడి సరుకులు కానీ, హై ఎండెడ్ వెహికల్స్ కానీ ఈ సొమ్ముతో కొనుగోలు చేశారని సిట్ విచారణలో స్పష్టంగా కనపడింది. ఇక్కడ మనం చూడాల్సింది ఇది ఒకటే కాదండి, సిట్టు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి యొక్క అరెస్ట్ రిమాండ్ రిపోర్ట్లో చాలా స్పష్టంగా ఏం చెప్పిందంటే, High profile political executive of the then government, అంటే హై ప్రొఫైల్ ఉన్నటువంటి రాజకీయ ఎగ్జిక్యూటివ్ గత ప్రభుత్వంలో ఉన్న వ్యక్తి దగ్గరికి కూడా ఈ కుంభకోణంలో భాగము, ఇండివిజువల్స్ భాగము, అలానే అఫీషియల్స్ భాగము అని చెప్పింది.
Okay. ఓకే.
దానికోసమే పాపం వైఎస్ఆర్సీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారని చెప్పేసి అని, ఆయనే హై ప్రొఫైల్ ఉన్నటువంటి వ్యక్తి ఇంకెవరున్నారు గత ప్రభుత్వంలో ఆయనే కాబట్టి ఆయన అరెస్ట్ చేస్తారని చెప్పేసి అని పాపం వాళ్ళు గగ్గోలు పెడుతూ అరెస్టుకు సిద్ధం అంటున్నారు. కాబట్టి ఇక్కడ చాలా స్పష్టమండి, ఇది అరెస్టుల ద్వారానే ఆగకూడదు. అరెస్టులు చేసిన తర్వాత వాళ్ళ ఆస్తులు వీటికి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో ఆస్తులు జప్తు చేయాలి. అంతేకాకుండా దీంట్లో ఈడీ కూడా ఎంటర్ అయింది. ఈడీ ఎంటర్ అయిపోయి సమాచారం విచారణ చేస్తూ ఉంది. డెఫినెట్గా ఇది సమగ్రంగా దీంట్లో కొంత జాప్యం జరగవచ్చేమో కానీ దీంట్లో భాగస్వాములైన ప్రతి ఒక్కరూ చట్ట ప్రకారంగా చట్టాన్ని దాటి పరిగెత్తే అవకాశాలే లేవండి.
Right అండి. ఓకే. ఓకే. దినకర్ గారు, దేశంలోనే ప్రముఖ లిక్కర్ కంపెనీలను బెదిరించి బంగారం రూపంలో లంచాలు తీసుకున్నారని తెలిసింది. ఇలా చేస్తే ఏపీ ప్రతిష్ట దెబ్బతిందా? పెట్టుబడులు పెట్టడానికి ఎవరైనా వస్తారా?
ముందు మద్యం బ్యాడ్ బ్రాండ్స్ తోటి వ్యాపారాన్ని ఏదైతే మీరు చేశారో నాణ్యత లోపాల వల్ల ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ 2019-24 మధ్య దెబ్బతిన్నటువంటి పరిస్థితి. అలాగే పెట్టుబడులకి సంబంధించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. 2019-24 మధ్య ప్రభుత్వం, నాటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వ్యవహరించినటువంటి తీరు మాలాంటి వాళ్ళు 5 సంవత్సరాలు నిత్యం వారి అవినీతికి సంబంధించిన అంశాలన్నీ కూడా వెలుగులోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి.
ఓకే.
ఇవాళ ఈ విధమైనటువంటి పోకళ్ళు, కొత్త కొత్త విధానాలు ఏది అవినీతిలో కూడా ఏదైతే నగదుని అవినీతి సొమ్ముగా తీసుకోవాలంటే దాన్ని నిల్వ చేయటం అనేటటువంటిది ప్రతిబంధకంగా మారుతుందనే ఉద్దేశంతో బంగారం తీసుకోవటం, లేకపోతే వజ్రాలు కూడా ఇవాళ, ఎందుకంటే తక్కువ స్పేస్ తీసుకునేటటువంటివి ఈ యొక్క లోహాలని తీసుకోవటం ద్వారా ఎక్కువ అవినీతి సొమ్ముని దాచుకోవచ్చు అనేటటువంటి ప్రయత్నము. దానిలో భాగంగానే రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు, అలాగే స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు, బులియన్ మార్కెట్లో పెట్టుబడులు, వీటన్నిటికీ సంబంధించినటువంటి అంశాలను తీగలాగితే డొంక బయటపడినట్టు సిట్టు ఏదైతే ఉందో ఈ డబ్బు ఎక్కడెక్కడికి వెళ్ళింది అనేటటువంటి అంశాన్ని కూడా దాన్ని బయటికి లాక్కి రావటం జరుగుతుంది. అలాగే ఇది అవినీతి అనేటటువంటిది ఒకటైతే దీనికి కావాల్సినటువంటి పెట్టుబడికి ఏదైతే సమకూర్చినటువంటి ధనం ఏదైతే ఉందో అది కూడా అవినీతి సొమ్మే. ఆ సొమ్ము ఎక్కడి నుంచి వచ్చింది అనేటటువంటి దగ్గర ఆరిజిన్ దగ్గర నుంచి ఈ యొక్క యాక్టివిటీస్ కార్యకలాపాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా ఈ సిట్టు అవన్నీ కూడా బహిర్గతపరిచేటటువంటి విధంగా తన యొక్క దర్యాప్తు చేసుకొని ముందుకు వెళ్తూ ఉంది. పురంధేశ్వరి గారు కూడా చాలా స్పష్టంగా ఒక మాట చెప్పారు, మద్యం నాణ్యతకి సంబంధించి ఒక మాట చాలా స్పష్టంగా చెప్పారు.
Right sir, conclude చేయండి sir.
ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో మరణించినటువంటి మరణాల కన్నా కూడా అతిపెద్ద ఉత్పాతం ఆంధ్రప్రదేశ్లో మద్యం వల్ల జరిగింది. మద్యాన్ని ఎవరైతే దాన్ని వారు స్వీకరించారో అనేటటువంటి, అంటే ఎంత పెద్ద ఒకవైపు ప్రజాధనం దుర్వినియోగం అవటము, ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం ఖజానాకి రావాల్సిన దుర్వినియోగం కావటం, ఈ అవినీతి లెక్కల వల్ల అనుమతులు అన్ని అస్మదీయులకు ఇచ్చి వారి ద్వారా డబ్బు తోచుకోవటం, రెండో వైపు ఆరోగ్యం లివర్ సోయాసిస్, అలాగే మరణాలు భారీ స్థాయిలో ఈ యొక్క ఈ రోజు కూడా ఆ యొక్క చెడు ఫలితాలు ఇక్కడ కనబడటం ఏదైతే ఉందో చాలా బాధాకరమైనటువంటి అంశం.
Okay sir, okay sir, రైట్ అండి. ధన్యవాదాలు దినకర్ గారు, ముప్పాళ్ళ గారు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.